Hello friends, welcome back to our channel J S kitchen and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చి మిరియాల చారండి. దీనికోసం నేను ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అలాగే ఒక టేబుల్ స్పూన్ మిరియాలు అయితే తీసుకున్నాను. దీన్ని రోట్లో అయితే రుబ్బుకోవాలండి. రోట్లో రుబ్బుకోవడం వల్ల దీని ఫ్లేవరు అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి పది నుండి పదహైదు వెల్లుల్లి రెబ్బలు అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా కచ్చపచ్చగా అయితే దంచేసుకొని పక్కనైతే ఉంచేసుకోవాలి. ఇది ఆరోగ్యం బాగాలేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, కడుపు నిండా తినాలన్నప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసుకున్నారంటే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకొని అలాగే పోపు దినుసులు ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. ఆరు ఏడు ఎండుమిర్చీలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది స్పైస్ మీరు ఎంత కారంగా తినాలనిపిస్తే అంత కారంగా పెట్టేసుకోండి. అలాగే రెండు బాగా పండిన టమోటాలు అయితే యాడ్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. టమోటాలు మొత్తము ఆయిల్లోనే బాగా మగ్గి మెత్తబడాలి. టమోటాలు బాగా మెత్తబడడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక నిమ్మపండు సైజులో చింతపండు తీసుకొని దాని నుండి ఒక హాఫ్ లీటర్ పైన గుజ్జునైతే తీసి ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి మనము ఆల్రెడీ దంచి ఉంచుకున్న జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లిపాయలు వేసి కలుపుకోవాలి. అలాగే కొత్తిమీర దండిగా వేసుకోవాల్సి ఉంటుంది. ఇందులోకి కరివేపాకులు రెమ్మలతో సహా అలాగే వేసుకొని ఒక పొంగు రానిచ్చి దించేసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఘాటైన మిరియాల చారు అయితే రెడీ అండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఒకసారి చెక్ చేయండి. Thanks for watching friends.